Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. గుడ్ న్యూస్ అండి. మెయిన్స్ రాసే ప్రతి అభ్యర్థికి కూడా గుడ్ న్యూస్ అండి. ఆ గుడ్ న్యూస్ ఏంటో క్లియర్గా చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. జూన్ ఒకటో తేదీ వరకు ఎటువంటి వీడియోస్ అయితే మన ఛానల్ నుండి రావు అని చెప్పాను. ఒకటి, మీరు ప్రిపరేషన్లో ఉన్నారో అదేవిధంగా నేను కూడా ఉన్నాను. అందుకని ఈ యొక్క సమయాన్ని వృధా చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. బట్ ఇది ఒక ఎమర్జెన్సీ వీడియో, అంటే ఈ యొక్క విషయం ప్రతి అభ్యర్థికి తెలియాలని ఉద్దేశంతో నేను యొక్క వీడియో ఎమర్జెన్సీ వీడియో అనేది చేయడం జరిగిందండి. ఆ యొక్క గుడ్ న్యూస్ ఏంటో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క పీసీ నోటిఫికేషన్ గత మూడు సంవత్సరాల నుండి ముందుకు వెళ్ళడ వెళ్ళకపోవడానికి, ఈ యొక్క ప్రాసెస్ అనేది త్వరగా కంప్లీట్ కాకపోవడానికి ప్రధాన కారణమైన కేసు ఏంటంటే హోంగార్డ్ అభ్యర్థుల కేసు అండి. ఇది మీకు తెలిసిన విషయమే. దీని గురించి కంప్లీట్గా ఇప్పుడు దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసే చేయను. బట్ మెయిన్ పాయింట్స్ ఏంటి, మన గుడ్ న్యూస్, మనకు అందిన వార్త ఏంటి అనేది మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఎవరైతే హోంగార్డ్ అభ్యర్థులకు వారికి కేటాయించిన విధంగా నోటిఫికేషన్లో వారికి కేటాయించిన విధంగా కనీస అర్హత మార్కులు ఎవరైతే సాధించారో ఈ యొక్క ప్రిలిమ్స్లో, ఓకేనా, ప్రిలిమ్స్లో ఎవరైతే అర్హత మార్కులు సాధించారో వారికి మాత్రం ఈవెంట్స్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈవెంట్స్లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారికి మాత్రమే మెయిన్స్ ఎగ్జామ్కు సంబంధించి అర్హత సాధించడం జరిగింది. అదేవిధంగా వారికి మాత్రమే ఈ యొక్క హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి రావడం జరిగింది. ఈ యొక్క పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. మరలా చెప్తున్నాను, ఎవరైతే ప్రిలిమ్స్ అండ్ ఈవెంట్స్ క్వాలిఫై అయిన వారికి మాత్రమే మెయిన్స్కు అర్హత సాధించారు, వారికి మాత్రమే ఈ యొక్క హాల్ టికెట్స్ మెయిన్స్ ఎగ్జామ్ రాయడానికి హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి రావడం జరిగింది. అంటే ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు కేటాయించబడిన టోటల్గా పోస్టులు చూసుకున్నట్లయితే పదకొండు వందల అరవై ఏడు పోస్టులు అయితే, ఓకేనా. మరి ఆ యొక్క హోంగార్డ్ అభ్యర్థులు ప్రిలిమ్స్ అండ్ ఈవెంట్స్ క్వాలిఫై అయిన ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న అభ్యర్థులు చూసినట్లయితే సుమారుగా రెండు వందల యాభై నుండి మూడు వందల మధ్యలో అభ్యర్థులు అయితే ఉండడం జరిగింది. మరి ఈ యొక్క అభ్యర్థులకు పోంగా మూడు వందల పోస్టులు పోంగా సుమారుగా ఎక్కువగా పోస్టులు అనేవి మనకే ఉండడం జరుగుతుంది. కాబట్టి కూడా ఆలోచించినట్లయితే సుమారుగా పోస్టులన్నీ కూడా మిగిలిన పోస్టులు, ఓకేనా. ఇందులో ఈ యొక్క రెండు వందల యాభై నుండి మూడు వందల మంది అభ్యర్థులలో ఎవరైతే ఈ యొక్క మెయిన్స్లో కూడా మంచి మార్కులు సాధించి వారికి పెట్టిన కట్ ఆఫ్ను బేస్ చేసుకున్న ఆధారంగా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి మాత్రం ఉద్యోగాలు వస్తాయి. ఆ విషయం తెలిసిన విషయమే. మరి ఈ యొక్క రెండు వందల యాభై నుండి మూడు వందల మంది అభ్యర్థులందరికీ ఉద్యోగాలు వస్తాయంటే కష్టం. ఎందుకంటే కనీసంగా వారి యొక్క పెట్టిన కట్ ఆఫ్ను రీచ్ అవ్వాలి ఖచ్చితంగా. కాబట్టి ఇందులో కూడా మనకు మిగిలే అవకాశం అనేది ఉంటుంది. అంటే రిమైనింగ్ మిగతా పోస్టులన్నీ కూడా ఎంతైతే ఉంటాయో వీరికి పోంగా ఈ ఇంతమంది రెండు వందల యాభై నుండి మూడు వందల మంది అభ్యర్థులు ఎవరైతే ఫైనల్ యొక్క తుది జాబితాలో మంచి మార్కులు సాధించి ఉద్యోగం సాధిస్తారో రిమైనింగ్ మిగిలిన పోస్టులు ఆ యొక్క పదకొండు వందల అరవై ఏడులో మిగిలిన పోస్టులు అన్నీ కూడా జనరల్ అభ్యర్థులకే మనకు ఇచ్చే అవకాశం అన్నట్టు మనకైతే తెలిసిన సమాచారము క్లియర్గా అర్థమవుతుంది దీన్ని బట్టి. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క మంచి గుడ్ న్యూస్గా మనం భావించవచ్చు. కాబట్టి జనరల్ అభ్యర్థులు మనం గెలిచామండి, ఓకేనా? జనరల్ ఆస్పిరెంట్స్ గెలిచారండి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఫైనల్గా న్యాయం అనేది జనరల్ అభ్యర్థులకు అనుకూలంగానే ఉందని మనకు స్పష్టంగా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క సమయాన్ని మంచిగా ఉపయోగించుకొని ఈ యొక్క ఎగ్జామ్ మీద ఫోకస్ పెట్టండి. ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి టెన్షన్, ఎటువంటి ఒత్తిడి పెట్టుకోకుండా ఈ యొక్క వారం, ఈ యొక్క ఏడు రోజులు గట్టిగా ప్రిపేర్ అవ్వండి మిత్రులారా, ఓకేనా? పోస్టులన్నీ ఎక్కువ కూడా మనకే వచ్చినాయి కాబట్టి ఈసారి కూడా భారీగా పేపర్ ఏ విధంగా వచ్చినా కూడా కట్ ఆఫ్ అనేది భారీగా తగ్గే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఒకవేళ వారికి పోస్టులు కేటాయించబడిన పదకొండు వందల రెండు పోయి ఉంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళని, చాలా కట్ ఆఫ్ కూడా పేపర్ ఏ విధంగా వచ్చినా కొంచెం ఎక్కువగా ఉండేది. కాబట్టి ఇప్పుడు పోస్టులు వచ్చాయి కాబట్టి కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా పేపర్ ఏ విధంగా ఇచ్చినా కూడా తగ్గే అవకాశం ఉంటుందని ఈ అభ్యర్థులు అయితే గమనించాలి. కాబట్టి అభ్యర్థులకు జనరల్ అభ్యర్థులు గెలిచాము గెలిచాము కాబట్టి ఖచ్చితంగా పోస్టులు కూడా అత్యధికంగా మనకే ఉన్నాయి మిత్రులారా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.